రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు కోరుకున్నట్టుగా ఒక రాష్ట్రానికి ఒక విజయం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని 5 కోట్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా భారీ ఎత్తున వన్ సైడ్ మెజార్టీగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారము ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా మన గుంతకల్ నియోజకవర్గ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, బీజేపీ, జనసేన అందరూ కలిసి కూడా ఈరోజు సంబరాలు మనం జరుపుకుంటున్నాం. ప్రజలకి మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే తొలి సంతకం, ప్రజలకి మాటిచ్చిన ప్రకారంగా తొలి సంతకం భాగంగా 5 సంతకాలు కూడా మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టడం, ప్రజలకి ఎలక్షన్ క్యాంపెయిన్స్లో ఖచ్చితంగా మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకి చెప్పినట్టుగా ప్రజలకి సేవ చేస్తాం, అందిస్తామని చెప్పి ఈరోజు 5 సూపర్ సిక్స్ కార్యక్రమాలు కూడా మనం కూడా ప్రకటించాం. ప్రకటించిన భాగంగా ఈరోజు 5 తొలి సంతకంగా కూడా ఈరోజు నెరవేర్చడం, రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసిన వైసీపీ ప్రభుత్వం ప్రజలకి చెప్పుకున్నట్టుగా అధికార పరిపాలన ఆయన అందించేది కాలేదు. ప్రజలు కూడా గమనించారు. గత 5 సంవత్సరాలు కూడా ఏదో మంచి జరుగుతుందని చెప్పి ఒక నమ్మి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు కూడా పట్టం కట్టారు. కానీ ఆయన 5 సంవత్సరాలు కేవలం 5 సంవత్సరాలకే పరిమితం అయిపోయి ఈ రాష్ట్రానికి గత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతాడు. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, నిరుపేదలను కూడా సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొని పోతాడని చెప్పి ఈరోజు ప్రజలు కూడా భారీ ఎత్తున వన్ సైడ్ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ, గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ఘన విజయంగా గెలిచినందుకు ప్రతి ఒక్క ఓటరు మహాశయులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మొట్టమొదటిగా మా ముఖ్యమంత్రి ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇంకా రోజు కూడా మా పరిపాలన, ప్రజలకు సేవ చేసే పరిపాలన, అభివృద్ధి చేసే పరిపాలన, ప్రతి ఒక్కరిని అందుబాటులో ఉండి సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి రెండు కళ్ళుగా చూసి మా ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ముందుకు తీసుకువెళ్తామని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా అందరికీ శుభ సూచకం. కాబట్టి పరిపాలన చేసే ఒక ముఖ్యమంత్రి, ఒక విజయం ఉన్న నాయకుడు కావాలని చెప్పి కోరుకున్నట్టుగా ఈరోజు పరిపాలన సాగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.